గుంటూరు పోలీసులకు షాక్ ఇచ్చిన హైకోర్టు న్యాయమూర్తి. బుడంపాడు సెయింట్ మేరీ మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ మొదటి సంవత్సరం చదువుతున్న గర్నపూడి శ్రావణ సంధ్య కళాశాల వసతి గృహంలోని 4వ అంతస్తు పై నుంచి పడిపోయిందని వార్డెన్ నుంచి తల్లిదండ్రులకు 2017 ఫిబ్రవరి 28న ఫోన్ కాల్ వచ్చింది. ఈ వ్యవహారంపై నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. వారు దర్యాప్తు సక్రమంగా చేయడం లేదని సిబిఐ లేదా సిఐడికి కేసు అప్పగించాలని మృతురాలి తల్లి జయలక్ష్మి 2017 జులైలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇటీవలే ఈ వ్యాజ్యంపై విచారణ జరిపిన హైకోర్టు దర్యాప్తును సిబిఐకి ఇవ్వడం ఇది సముచితమైన కేసు అని అభిప్రాయపడింది. అయితే ఈ కేసుపై సోమవారం జరిగిన విచారణలో పోలీసుల తరపున హోంశాఖ జీపీ జయంతి వాదనలు వినిపిస్తూ కేసు దర్యాప్తు పూర్తి చేశామని తెలియజేశారు. అలా అయితే ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేదని న్యాయమూర్తి ప్రశ్నించారు. భవనం పై నుంచి పడిపోయినట్లు మృతురాలే వాంగ్మూలం ఇచ్చినట్లు పోలీసులు చెప్పిన సమాధానానికి హైకోర్టు న్యాయమూర్తి హాస్పిటల్ కి తీసుకువచ్చాక ప్రైమరీ ట్రీట్మెంట్ తరువాత డెత్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. అలాంటిది మార్గం మధ్యలోనే అమ్మాయి చనిపోతే వాంగ్మూలం ఎలా ఇచ్చిందని న్యాయమూర్తి ప్రశ్నించారు. ఇది మీరు అల్లిన కట్టుకథ అని ప్రశ్నించారు. కోర్టు అన్నా, కోర్టు ఉత్తర్వులన్నా, సిబ్బంది అన్నా పోలీసులకు గౌరవం లేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. పోలీసులు దాఖలు చేసిన అఫిడవిట్ ని పరిశీలించాలని వాదనలు వినిపించేందుకు పిటిషనర్ తరపున న్యాయవాదికి సమయం ఇస్తూ విచారణను ఈ నెల 10కి వాయిదా వేశారు. ఇంతకీ ఈ కేసును విచారించిన జడ్జ్ ఎవరో తెలుసా? ఆయనే న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ గారు.